హలో అండి, అందరికీ నమస్కారం. ఇవాళ మనం చెప్పుకోబోయే కథ అతడు మా నాన్న. ఈ కథను రచించిన వారు గండ్రకోట సూర్యనారాయణ శర్మ గారు. ప్రభు, నాకు అర్జెంటుగా 5 లక్షలు కావాలి, పంపుతావా అని అమ్మ అడగటంతో నాకు ఆశ్చర్యమేసింది. ఇప్పుడు అంత డబ్బెందుకమ్మా అని అడిగాను. కారణం చెప్పి తీరాలా? సూటిగా అడిగేసరికి నేను నీళ్లు అమరాల్సి వచ్చింది. అది కాదమ్మా అంటూ ఏదో చెప్పబోయాను. నా ప్రశ్నకు అమ్మ నొచ్చుకుంటుందని నాకు తెలుసు. కానీ వెనక నుంచి గీత చేస్తున్న సైగలను నిర్లక్ష్యం చేసే పరిస్థితి లేదక్కడ. కొంచెంసేపు మౌనం రాజ్యం చేసిందక్కడ. ఇక ఊరుకుంటే లాభం లేదనుకుంటూ ఉన్నట్లుండి 5 లక్షల రూపాయలు ఖర్చు పెట్టే అంత అవసరం ఏమొచ్చిందని ఇచ్చే ముందు ఎందుకో ఏమిటో తెలుసుకోండి అని గీత గట్టిగా అవతల నుండి సుమతికి వినపడేటట్లుగా అంది. అదే అమ్మా, నీకు ఏం అవసరం వచ్చిందో ఏమిటో అని గీత అంటుందంతే. గీత మాటలకు తను ఏమనుకుంటుందో అని భయపడుతూనే సర్ది చెప్పబోయాడు. నేను ఆ మాటలు అనటం ఆలస్యం, అట్నుంచి అమ్మ ఫోన్ డిస్కనెక్ట్ చేసేసింది. దాంతో ఏం చేయాలో నాకు అర్థం కాలేదు. నేను మాట్లాడుతూనే ఉన్నా కదా, మధ్యలో నువ్వెందుకు కల్పించుకున్నావు? విసుగ్గా అన్నాను గీతతో. అయ్యో, నేనేమన్నానండి, అంత అవసరం ఏమొచ్చిందో చెప్పమన్నాను, అది తప్పే. ఆ మాత్రానికే ఆవిడ అంత కోపం తెచ్చుకోవాలా? అయినా ఆవిడ అడిగింది 5,000 10,000 కాదు, అక్షరాల 5 లక్షలు. ఉన్నట్టుండి తెమ్మంటే మీరు మాత్రం ఎక్కడి నుంచి తెస్తారు? ఏదో దోషిని నిలదీసినట్లుగా సంజాయిషి అడగటం ఏమీ బాలేదు. అలా అడిగితే ఎవరికైనా కోపం వస్తుంది. అమ్మ సంగతి నీకు తెలుసు కదా, ఒకరితో మాట పడదు. మధ్యలో నువ్వు మాట్లాడకుండా ఉండాల్సింది. మహానుభావా, మీకో దండం, మీ అమ్మగారికో దండం. డబ్బిచ్చేది మీరు, తీసుకునేది ఆవిడ, మధ్యలో నాదేముంది బయటదాన్ని. సరేనా, ఇంకెప్పుడు నేను మీ మధ్యకి రాను అని రెండు చేతులు జోడించి దండం పెడుతూ విసివిసా తమ బెడ్రూంలోకి వెళ్ళిపోయింది. నాకేం చేయాలో పోలిపోలేదు. మా అమ్మకు ఏకైక వారసుని నేను. సాఫ్ట్వేర్ ఉద్యోగి అయినా నేను నా ఉద్యోగ ధర్మంలో భాగంగా ప్రస్తుతం బెంగళూరులో పనిచేస్తున్నాను. నాన్న కట్టించిన సొంత ఇల్లు తెనాలిలో ఉండటంతో అమ్మ అక్కడే ఉండిపోయింది. పోతూ పోతూ నాన్న ఆ ఇంటిని అమ్మ పేరున రాసి వెళ్ళిపోయాడు. తన భర్త తిరగాడిన ఆ ఇంట్లోనే తన శేష జీవితం సాగిపోవాలని అమ్మ కోరిక. అందుకే ఒక స్కూల్లో టీచర్గా పనిచేస్తూ అక్కడే తన కాలం వెళ్ళబుచ్చుతుంది.
నాతో వచ్చి ఉండమని నేనెంత బ్రతిమలాడినా ససేమిరా అంది. మా ఇల్లు తెనాల్లో ఉంది. అది 2 వాటాల చిన్న పెంకుటిల్లు. ఒక వాటా అద్దెకిచ్చి ఒక వాటాలో అమ్ముంటుంది. నాన్న పెన్షను, తనకి స్కూల్లో వచ్చే జీతం కాక ఇంటి అద్దె కూడా వస్తుండటంతో అమ్మకు హాయిగా గడిచిపోతుంది. అయినా నేను నెల నెల అమ్మ అకౌంట్లో ఎంతో కొంత డబ్బు జమ చేస్తూనే వచ్చాను. తనకు డబ్బు అవసరం లేదని అమ్మ చెప్పినా నేను నా సంతృప్తి కోసం డబ్బు పంపేవాణ్ణి. నేను అమ్మకి డబ్బు పంపుతున్నప్పుడల్లా అత్తయ్య గారికి ఎందుకు ప్రతి నెలా డబ్బు పంపుతారు? ఆవిడ ఒక్కదానికి ఏం ఖర్చులుంటాయి అక్కడ? ఆవిడేమీ అడగట్లేదు కదా, ఎందుకు డబ్బు పంపుతారు అని పోరు పెడుతూనే ఉండేది గీత. అయినా తన మాటలు అస్సలు పట్టించుకునేవాణ్ణే కాదు. అది నా బాధ్యతగా భావించాను తప్ప ఎందుకు పంపాలి అని ఎప్పుడూ అనుకోలేదు. కానీ ఇప్పుడు మొదటిసారి నోరు తెరిచి డబ్బు కావాలి అని అడిగింది. అదేమీ చిన్న మొత్తం కాకపోయినా ఆ డబ్బు సర్దటం నాకు పెద్ద కష్టమేమి కాదు. ఎందుకంటే మా కంపెనీ నాకు 7 అంకెల జీతంతో పాటు కారు, క్వార్టర్స్ లాంటి అన్ని సదుపాయాలు సమకూర్చింది. నిజానికి ఇప్పుడు అంత డబ్బెందుకని నేను అడిగేవాణ్ణే కాదు. కానీ ఎన్నో రోజులుగా డబ్బెందుకు పంపటం, డబ్బెందుకు పంపటం అంటూ అనుక్షణం పోరు పెడుతున్న గీత మాటలు నా మెదడులో ఏ మూలో పేరుకుపోయాయి. అసంకల్పితంగా ఇప్పుడు బయటకు వచ్చేసాయనుకుంటా. అమ్మకి కోపం వచ్చి ఫోన్ కట్ చేసిందని అర్థమయ్యాక ఇక నాకు నిద్ర పట్టలేదు. నాన్న పోయినప్పటి నుంచి అమ్మే అన్నీ అయ్యి నన్ను మంచిగా పెంచింది, పెద్ద చేసింది. నాన్న చేసే ఉద్యోగం తనకి రావటంతో ఒక పక్క ఉద్యోగ బాధ్యతలు నిర్వహిస్తూనే మరో పక్క నా ఆలనా పాలన ఎంతో జాగ్రత్తగా చూసుకునేది. ఏ లోపము రాకుండా ఎంతో గారభంగా నన్ను పెంచి పెద్ద చేసింది. అమ్మ ఎంతో క్రమశిక్షణతో నన్ను పెంచటమే నేటి నా ఈ స్థాయికి కారణమంటంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. ఆ తర్వాత నాకు పెళ్లి చేసి తన బాధ్యత నెరవేర్చుకుంది. ఇంత చేసిన అమ్మకు అడగ్గానే డబ్బు ఇవ్వకపోగా ఎందుకు అని సంజాయిషి అడిగినందుకు నన్ను నేనే నిందించుకున్నాను. ఇక ఆ రాత్రి నాకు నిద్ర కూడా సరిగ్గా పట్టలేదు. అయినా 5 లక్షల రూపాయలు ఏం చేసుకుంటుంది? ఏదైనా గుడి కట్టడానికి చందా ఇస్తుందా? లేకపోతే ఏదైనా అనాథాశ్రమానికి విరాళంగా ఇస్తుందా? ఉన్నట్టుండి అంత డబ్బెందుకు అడిగింది? ఏదో పెద్ద అవసరమే లేకుంటే అమ్మ నోరు తెరిచి అడిగేదే కాదని నాకు తెలుసు. అందుకే నేనే పర్సనల్గా వెళ్ళి 5 లక్షలు అమ్మ చేతికి ఇద్దామని నిర్ణయించుకున్నాను. కానీ ఆఫీస్ పని ఒత్తిడిలో పడి కాస్త ఆలస్యం చేశాను. ఈలోగా శామ్ గారి నుంచి ఫోన్ వచ్చింది. ఏరా, మీరు ఇల్లు తాకట్టు పెట్టారట, అంత డబ్బు అవసరం ఏమొచ్చింది నీకు అన్న శామ్ మాటలకు నా బుర్ర తిరిగిపోయింది. ఏం మాట్లాడుతున్నావురా, మేమేమిటి ఇల్లు తాకట్టు పెడతామేమిటి అన్నాను. అదేంట్రా నీకు తెలియనట్లే మాట్లాడుతున్నావు? మీ ఇల్లు ఆ బ్రోకర్ పాపారావు దగ్గర తాకట్టు పెట్టి మీ అమ్మ 10 లక్షలు తీసుకున్నారట, నాకు ఇప్పుడే తెలిసింది.
నేనేమీ మాట్లాడలేకపోయాను. నాతో ఒక్క మాట కూడా చెప్పకుండా అమ్మ ఇల్లు తాకట్టు పెట్టడమేంటి అనుకున్నాను. నేను డబ్బు పంపలేదని అమ్మ ఈ పని చేసిందా? అసలు సంగతేంటో కనుక్కుందామని అమ్మకి ఫోన్ చేశాను. కాల్ కలవకపోవటంతో మళ్ళీ శామ్కి ఫోన్ చేశాను. అరే, అమ్మ ఫోన్ కలవటం లేదు, ఒక్కసారి అమ్మ దగ్గరికి వెళ్ళి నాతో మాట్లాడమని చెప్తావా అంటూ. శామ్ సరేనన్నాడు. మరో 10 నిమిషాల తర్వాత వాడి నుంచి ఫోన్. ప్రభు, మీ ఇంటికి తాళం వేసుందిరా, అద్దెకున్న వాళ్ళని అడిగాను, మీ అమ్మ గుంటూరు వెళ్ళారు అని చెప్పారా అంటూ. మళ్ళీ మళ్ళీ అమ్మ ఫోన్కి ట్రై చేసి కలవకపోవటంతో నాకెందుకో గాబరా పుట్టింది. అందుకే మర్నాడు సాయంత్రం 6:30కు బెంగళూరులో ఫ్లైట్ ఎక్కాను. విజయవాడలో దిగగానే అమ్మకు ఫోన్ చేశాను. అదృష్టవశాత్తు కాల్ కలిసింది. వెంటనే నేను తెనాలి వస్తున్నట్లు చెప్పాను. అది విని అమ్మా, నేనిప్పుడు తెనాలిలో లేను నాన్నా, గుంటూరులో ఉన్నాను. నువ్వు ఓ పని చేయి, రజనీ అక్క ఇంటికి వచ్చేసేయ్ అంది. రజనీ మా పెదనాన్న కూతురు, గుంటూరులో ఉంటుంది. బావకు టెలిఫోన్ డిపార్ట్మెంట్లో ఉద్యోగం. ఇంట్లో అడుగు పెట్టేసరికి అక్క ఎదురొచ్చి, రారా, పిన్ని చెప్పింది నువ్వు వస్తున్నావని. తను ఇందాక హాస్పిటల్కి వెళ్ళింది. నువ్వు స్నానం చేసి ఫ్రెష్ అవ్వు, ఈలోగా తను వచ్చేస్తుందిలే అంది. ఆ మాట వినగానే నేను కంగారు పడి, హాస్పిటల్కా, ఎందుకు, ఏమైంది అమ్మకి అని అడిగాను. పిన్నీకేం కాలేదురా, గాబరా పడకు. తెలిసిన వాళ్లకు ఎవరికో ఆరోగ్యం బాగలేకపోతే తనే ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో చేర్పించిందట. తెలిసిన వాళ్ళ ఎవరక్కా? ఏమోరా, నాకు సరిగ్గా తెలీదు. ఒక్కసారైనా పిన్నితో నేను హాస్పిటల్కి వెళ్ళొద్దామనుకున్నాను, కానీ ఎక్కడా, ఈ మధ్య ఒక స్కూల్లో టీచర్గా చేరాను. దాంతో ఇక హాస్పిటల్కి వెళ్ళటానికే కుదిరితేనా? సరేలే, నేను వచ్చాగా, అదంతా నేను చూసుకుంటాలే అన్నాను. తొందరగా ఫ్రెష్ అయ్యి వచ్చేయి, ఎప్పుడు తిన్నావో ఏమిటో, వంట రెడీ అయింది. ఇదిగో క్షణాల్లో వస్తా అంటూ బాత్రూంలోకి వెళ్ళిపోతుండగా వెనక నుంచి, ఆ గుర్తొచ్చిందిరా, పిన్ని హాస్పిటల్లో చేర్చింది ఎవరో శంకరన్నట, నీకు తెలిసే ఉండొచ్చు అన్న అక్క మాటలు వినిపించి ఆశ్చర్యపోయాను. శంకరం ఆ పేరు నా చిన్నప్పటి నుంచి నా చెవిలో మారుమోగుతూనే ఉంది. నా ఊహ తెలిసేసరికి నాన్న చనిపోవటంతో ఇక నాకు అమ్మే లోకమైంది. అమ్మ డ్యూటీకి వెళ్తూ వెళ్తూ నన్ను మా స్కూల్ దగ్గర డ్రాప్ చేసి వెళ్ళేది. అయితే మాకేమీ సొంత వెహికల్ ఉండేది కాదు. ఉదయాన్నే మేము బయలుదేరే సమయానికి శంకరం తన రిక్షాతో మా ఇంటి ముందు రెడీగా ఉండేవాడు. సాయంత్రం నా స్కూల్ అయిపోయే టైంకి మళ్ళీ స్కూల్ దగ్గర ప్రత్యక్షమయ్యేవాడు. నన్ను ఇంటికి తెచ్చి నాతోనే ఉండి నన్ను ఏవేవో ఆటలాడించేవాడు. తర్వాత మళ్ళీ వెళ్ళి అమ్మని ఆఫీస్ నుంచి ఇంటికి తీసుకొచ్చేవాడు.
సెలవు రోజుల్లో కూడా మేము ఎక్కడికైనా వెళ్ళాలంటే ముందే అమ్మ చెప్పి ఉంచేదేమో. సరిగ్గా ఆ టైం కల్లా మా ఇంటి ముందుండేవాడు. అప్పట్లో నాకు తెలియదు కానీ ఇప్పుడు తలుచుకుంటుంటే అమ్మని చూడగానే వాడి ముఖంలో ఏదో తెలియని ఒక ఆనందం కనిపించేది నాకు అనిపిస్తుంది. అప్పట్లో వాడిని చూడగానే నాకు చాలా సంతోషంగా ఉండేది. అయితే నాకు వయసు వచ్చే కొద్దీ వాడు మా ఇంట్లోకి వస్తుంటే నాకు చిరాగ్గా అనిపించడం మొదలైంది. నేను ఒకరోజు వాడిని ఒరే అని పిలిచాను. వెంటనే అమ్మ నన్ను దగ్గరకు తీసుకొని, తప్పు నాన్న, శంకర్ నీకన్నా పెద్దవాడు కదా, అలా పిలవచ్చా అంటూ సున్నితంగా మందలించింది. ప్రతిరోజు శంకరం నన్ను స్కూల్ దగ్గర దింపటం, తిరిగి ఇంటికి తీసుకురావటం, అమ్మ వచ్చేదాకా నన్ను ఆడించటం, మేము ఎప్పుడు ఎక్కడికి వెళ్ళాలన్నా అతగాడి రిక్షాలోనే వెళ్ళటం చూశాక మా స్కూల్లో అందరూ మాట్లాడుకోవటానికి అదొక పెద్ద టాపిక్ అయిపోయింది. ఒక పేరెంట్ టీచర్ మీటింగ్కి అమ్మ వెనకే వాడు కూడా వచ్చి ఓ పక్కగా నిలబడ్డాడు. అది చూసి మా క్లాస్మేట్ ఒక అతడు నాతో డైరెక్ట్గా, మా అమ్మతో మా నాన్న వచ్చాడు, మీ అమ్మతో ఆ రిక్షావాడు వచ్చాడేంట్రా, కొంపతీసి వాడే మీ నాన్న ఏమిటి అంటూ వెకిలిగా నవ్వేసరికి నాకు ఒళ్ళు మండిపోయి వాడిని కింద పడేసి కుమ్మేశాను. అది పెద్ద గొడవై ప్రిన్సిపల్ దాకా కంప్లైంట్ వెళ్ళటం, ఆయన నాకు వార్నింగ్ ఇవ్వటం కూడా జరిగింది. అప్పటి నుంచి మా అమ్మని ఎవడో అలా కామెంట్ చేయటానికి కారణమైన శంకరం గారిని చూస్తే ఒళ్ళు కంపరమెత్తటం మొదలైంది. అసలెవడు వీడు, ప్రతిరోజు మా ఇంటికి ఎందుకు వస్తాడు, నిప్పులాంటి మా అమ్మ వీడి మూలాన మాట పడాల్సి వచ్చింది కదా, ఊర్లో ఇక రిక్షాలే లేనట్టు అమ్మ అన్నిటికీ వాడినే ఎందుకు పిలుస్తుంది, అన్ని జవాబులేని ప్రశ్నలే. ఇక ఉండబట్టలేక ఒకరోజు డైరెక్ట్గా అమ్మని అడిగేశాను, అసలు వాడెవడు మన ఇంటి చుట్టూ తిరగటానికి, మనకేమైనా చుట్టమా పక్కమా అంటూ. అంతే, ఆ రోజు అమ్మ ఉగ్రావతారాన్నే చూశాను. నా మీద అమ్మ విరుచుకుపడింది. అమ్మకు అంత కోపం ఎందుకొచ్చిందనేది అప్పుడే కాదు ఇప్పటికీ నాకు అర్థం కాని విషయమే. ఆఫ్టర్ ఆల్ ఒక రిక్షావాడికి అంత చనువివ్వటానికి కారణమేమిటో నాకు తెలియలేదు. నాకు తెలిసి మా అమ్మ నా మీద చెయ్యి చేసుకోవటం అదే మొదలు, అఫ్కోర్స్ అదే చివరిసారి కూడా. కానీ అది ఆ శంకరం గాడి కారణంగానే అవ్వటం నాకు వాడి మీద ద్వేషం పెరిగిపోయింది. ఆ తర్వాత అమ్మతో చాలాసార్లు బయటికి బయలుదేరినా నేను ఆ శంకరం గారిని రిక్షా చూసేసరికి నేను రాను, నువ్వు వెళ్ళిరా అమ్మా అంటూ అనేవాడిని. అప్పుడప్పుడు మేము ఎక్కడికైనా వెళ్ళాలనుకొని ఆటోలో వెళ్దామమ్మా అని అంటే, ఎందుకు నాన్న డబ్బులు దండగా, మన శంకర్ రిక్షా అయితే తక్కువలో వస్తుంది కదా అనేది. నేను సమాధానం చెప్పేవాడిని కాదిక.
రిక్షాలో నేను రానంటే అమ్మ ఆ శంకరగాడి బీదతనాన్ని వర్ణించి వాడి రిక్షా ఎక్కితే వాడికి సాయం చేసినట్లవుతుందని చెప్పేది. అప్పటిదాకా నాతో ఎంతో నవ్వుతూ ప్రేమగా మాట్లాడుతూ ఉండే అమ్మ ఆ శంకరగాడు కనిపిస్తే చాలు నన్ను వదిలేసి వెళ్ళి వాడితో నవ్వుతూ మాట్లాడుతూ కూర్చునేది. నిజం చెప్పాలంటే నాకు ఆ సమయం కోపం నశాలానికంటేది. వాడి మీద పడి రక్కాలనిపించేది. ఒక్కో రోజు వాడు వాడి పెళ్ళాం వచ్చి మా ఇంట్లోనే మెక్కి వెళ్ళేవాళ్ళు. ఆ రోజు నాకు తిండి సహించేదే కాదు. 6వ తరగతి నుంచి అమ్మ నన్ను కోరుకుండా సైనిక్ స్కూల్లో వేసింది. ఆ రెసిడెన్షియల్ స్కూల్ చేరాక మా ఇంటి వాతావరణం నుంచి దూరమైనందుకు బాధగా ఉన్నా ఆ శంకరం గారిని చూసే బాధ తప్పినందుకు ఎంతో ఆనందం కలిగిందనే చెప్పాలి. అందుకే చదువు మీద ఎక్కువగా శ్రద్ధ పెట్టాను. నెలకొకసారి అమ్మ వచ్చేది. క్రమంగా నేను ఆ శంకరగాడి గొడవ మర్చిపోయాను. అమ్మ ప్రేమలోని మాధుర్యాన్ని పొందగలిగాను. అక్కడ చదువు అయిపోయాక హైదరాబాద్లో ఇంజనీరింగ్ పూర్తి చేయటము, ఉద్యోగం రావటము, పెళ్లి జరగటము అన్నీ వరుస పెట్టయిపోయాయి. ఈ గొడవలో పడి ఆ శంకరం గారిని పూర్తిగా మర్చిపోయాను. కానీ ఇప్పుడు ఏదో పాతగాయం రేపినట్లు అక్క ఆ శంకరంగాడి పేరు చెప్పేసరికి నాకు మనసంతా వికలమైపోయింది. ఏ అర్ధరాత్రో గాని నిద్రదేవత నన్ను కరుణించలేదు. హాస్పిటల్ నుంచి అమ్మ ఎప్పుడొచ్చిందో కూడా తెలియలేదు. పొద్దున లేచాక అమ్మతో మాట్లాడదాంలే అనుకున్న నాకు నేను లేచేసరికి అమ్మ హాస్పిటల్కి వెళ్ళిపోయిందని అక్క చెప్పేసరికి దిగ్భ్రాంతికి లోనయ్యాను. నేనేదో అనబోతుండగా అక్క నాతో, ఒరే ప్రభు, ఆ శంకరం గారికి ఈరోజు సర్జరీ ఉందట, అందుకే పిన్ని తొందరగా వెళ్ళిపోయింది. నువ్వు లేచాక ఒకసారి తెనాలి వెళ్ళి ఇంట్లో బీరువాలో నుంచి కొన్ని చీరలు తీసుకురమ్మని చెప్పింది. మొన్న హాస్పిటల్కి వచ్చే తొందరలో తెచ్చుకోలేదట. వెళ్ళి తొందరగా భోజనం టైం కల్లా వచ్చేసేయ్. వెళ్ళేటప్పుడు ఇంటి తాళాలు తీసుకువెళ్ళటం మర్చిపోకురోయ్ అని చెప్పింది. అంత దూరం నుంచి నేను పడి పడి వస్తే అమ్మ నన్ను కనీసం పలకరించినైనా పలకరించకపోవటం, దానికి ఆ శంకరగాడే కారణం కావటం చాలా బాధ అనిపించింది. ఒక రిక్షావాడి పాటి కూడా నేను చేయలేదా అనిపించి నా మనసు చివుక్కుమనిపోయింది. అయినా నాలో మెదిలే భావాలు అక్కకు తెలియకుండా మేనేజ్ చేసి తెనాలికి బయలుదేరాను. నేను వస్తున్నానని తెలిసి శ్యామ్ రైల్వే స్టేషన్కి వచ్చాడు. వాడి బైక్ మీద తన ఇంటికి తీసుకువెళ్ళాడు. ముందే చెప్పుంచాడేమో, వాడి భార్య రుచికరమైన భోజనం తయారు చేసి సిద్ధంగా ఉంది. నేను వద్దన్నా కూడా ఇద్దరూ వినకుండా కొసరి కొసరి మరీ తినిపించారు. వారిద్దరి ఆతిథ్యంలోని మాధుర్యానికి నేను ఎంతగానో పొంగిపోయాను. ఆ సంతోషంలో నా తాత్కాలికమైన బాధ మర్చిపోయాను.
తర్వాత వాళ్ళ దగ్గర వీడ్కోలు తీసుకొని మా ఇంటికి వెళ్ళి అమ్మ చెప్పినట్లు చీరలు తీయటం కోసం బీరువా తెరిచాను. కాస్త మంచి చీరలన్నీ ఒక్కొక్కటి తీసి పక్కన ఉంచాను. మంచం మీద పెట్టాను. ఆ చీరలు తీస్తుంటే వాటి కింద ఏవో 4-5 బుక్స్ కనిపించాయి. అవేమిటా అనుకుంటూ వాటిని బయటికి తీశాను. తీరా చూస్తే అవి డైరీలు. ఎన్నాళ్ళ క్రితమో అన్నట్టుగా అవి చాలా పాతబడిపోయి ఉన్నాయి. వాటిని రాసింది మా నాన్న అని తెలుసుకొని నా గుండె వేగంగా కొట్టుకుంది. ఆ డైరీలను అమ్మ నాన్న జ్ఞాపకంగా దాచుకుందని అర్థమైంది. మొదట నాకెందుకులే అనుకున్నాను. ఆ డైరీ లోపల పెట్టేయబోయాను. కానీ నేను కళ్ళు తెరిచాక సరిగ్గా కల్లారా చూసుకోలేని మా నాన్నను ఆ డైరీలోనైనా చూద్దామనుకొని ఒక్కో డైరీ తిరిగేశాను. ఎంతో గుండ్రటి అక్షరాలతో ఉన్న నాన్న చేతిరాత చూసి నాన్నను కల్లారా చూసినట్లే ఫీల్ అయ్యాను. ఆ డైరీలో ఒకచోట శంకర్గాడి పేరు కనిపించగానే ఆగిపోయి నాన్న వాడి గురించి ఏం రాశాడా అని ఉత్సుకతతో చదవటం మొదలుపెట్టాను. మా పెళ్ళయ్యి ఈ రోజుకి సరిగ్గా సంవత్సరం గడిచింది. సుమతితో ఈరోజు ఒక శుభవార్త చెప్పింది. నా ఆనందానికి అవధుల్లేవు. త్వరలో మా ఇంటికి ఒక బుజ్జిబాబు నడుస్తూ రాబోతున్నాడు అన్న సంగతి నన్ను ఉక్కిరిబిక్కిరి చేస్తుంది. ఈ సంతోష సమయంలో సుమతిని సెకండ్ షో సినిమాకి తీసుకువెళ్దామని ఫోన్ చేశాను. కానీ తనకు అలా అర్ధరాత్రి సినిమాలకు పోవటం ఏమాత్రమూ ఇష్టం లేదని మర్నాడు మ్యాట్నీకి వెళ్దాము అంది. కానీ నేను ఒప్పుకోలేదు. ఆ రోజే వెళ్ళాలని బలవంతం చేయటంతో సరే అని బయలుదేరింది. ఇద్దరం సినిమా బాగా ఎంజాయ్ చేశాము. సినిమా అయిపోగానే నా స్కూటర్ మీద ఇంటికి బయలుదేరాం. సిటీ అంతా నిద్రలో జారుకుంటున్నట్లుగా ఉంది. అప్పటికే రాత్రి 1 గంట దాటంతో రోడ్లన్నీ నిర్మానుష్యంగా ఉన్నాయి. ఇద్దరు సినిమా గురించి మాట్లాడుకుంటూ వస్తున్నాము. మేం వెళ్తున్న దోవలో ఒకచోట రోడ్డు పక్కన కొన్ని లారీలు పార్క్ చేసి ఉన్నాయి. వాటిని దాటుతుండగా నలుగురు అగంతకులు మాకు అడ్డంగా రావటంతో స్కూటర్ బ్యాలెన్స్ తప్పి ఇద్దరము కింద పడిపోయాము. అందులో ఇద్దరు నన్ను పెడరెక్కలు విరిచి పట్టుకున్నారు. మిగిలిన ఇద్దరు నా మీద పడి కొడుతున్నారు. సుమతి నన్ను విడిపించటానికి శతవిధాల ప్రయత్నిస్తూనే గట్టిగా కేకలు వేస్తూ ఉంది. వాళ్ళు కొట్టిన దెబ్బలకు దాదాపు నాకు స్పృహ పోయినంత పనైంది. నేను చనిపోయాననుకున్నారో ఏమో, వాళ్ళు నన్ను వదిలేసి సుమతి పైకి లంఘించారు. వాళ్ళు కొట్టిన కొట్టుడికి నేను తీవ్రంగా గాయపడి ఒక్క అంగుళం కూడా కదలలేనట్లుగా నిర్వీర్యమైపోయాను. వాళ్ళతో పెనుగులాడుతూనే తను నాకేసి చూసి అరుస్తుంది. తన ప్రాణాలు పోయినా సరే వాళ్ళకి మాత్రం లొంగకూడదని నిర్ణయించుకున్నట్లుగా వాళ్ళ మీద తిరగబడింది.
కానీ వాళ్ళు నలుగురు, తను ఒంటరి ఆడది. వాళ్ళు పశుబలం ముందు తన బలం ఏమీ పనిచేయలేదు. ఎలాగైనా సరే నా సుమతిని రక్షిద్దామని నేను నా సర్వశక్తుల దారపోసి లేవటానికి ప్రయత్నిస్తుండగా అనుకోని సంఘటన ఒకటి జరిగింది. ఉన్నట్టుండి ఎక్కడి నుంచి ఊడిపడ్డాడో తెలియదు కానీ ఒక యువకుడు వచ్చి ఆ నలుగురు పైన దాడి చేశాడు. తన చేతిలోని ఇనప రాడ్డుతో వాళ్ళని ఇష్టం వచ్చినట్లుగా చితకబాదాడు. ఒక్కొక్క దెబ్బకు వాళ్ళ ఆహాకారాలు చేస్తూ పగిలిన తలల నుండి రక్తం ఓడుతుంటే అక్కడి నుంచి పారిపోయారు. దొంగనా కొడుకులు పారిపోయారు, లేగండమ్మా, మీకేం భయం లేదు అంటూ అతడు సుమతిని లేపి చెదిరిన చీరను తనకు చుట్టబెట్టి నా దగ్గరకు తీసుకువచ్చాడు. వాళ్ళిద్దరూ కలిసి నన్ను ఆ పక్కనే ఉన్న రిక్షాలో ఎక్కించారు. సుమతి రిక్షాలో నా పక్కనే కూర్చొని నా తలను తన ఒళ్ళో పెట్టుకుంది. అతను రిక్షా తొక్కుతూ మా ఇంటి దగ్గరలో ఉన్న హాస్పిటల్కి నన్ను చేర్చాడు. డాక్టర్ ప్రాథమిక చికిత్స చేసి మందులు రాసిచ్చి 2 రోజుల తర్వాత మళ్ళీ రమ్మని చెప్పాడు. ఇంటికి చేరగానే సుమతి ఒక్కసారిగా ఆ యువకుడి కాళ్ళ మీద పడిపోయి రోదించసాగింది. అతడు కంగారు పడినట్లుగా వెనక్కి జరిగి, నాకు దండం పెడతారేటమ్మా, నేను రిక్షా లాగి బతికేవాడిని, సానా చిన్నోడమ్మా అన్నాడు. నువ్వు చిన్నోడివి కాదు, మా పాలిట దేవుడివి. ఈరోజు నువ్వే వచ్చి కాపాడకపోతే మా జీవితాలు సర్వనాశనం అయిపోయేవి. 1000 జన్మలైనా నువ్వు చేసిన ఈ ఉపకారానికి బదులు తీర్చుకోలేను. చనిపోయిన మా నాన్న తన స్థానం భర్తీ చేయమని నిన్ను పంపారేమో, అందుకే ఈ రోజు నుంచి నువ్వే మా నాన్నవి అంటూ అతని పాదాలపై పడిపోయింది. నేను కూడా అతనికి చేతులు జోడించి నమస్కరించాను. తర్వాత అతడు మాటల్లో చెప్పాడు, తన పేరు శంకరయ్య అని, తన గుడిసె ఆ దగ్గరలోనే ఉందని. ఆ మర్నాడు క్రితం రాత్రి నేను అక్కడ వదిలేసిన నా స్కూటర్ తీసుకొచ్చాడు శంకర్. ఇక దాన్ని వాడటం ఇష్టం లేక అమ్మకానికి పెట్టేశాను. అప్పటి నుంచి మేమెక్కడికి వెళ్ళాలన్నా శంకరయ్య రిక్షాలోనే వెళ్ళాలనుకొని ఆ సంగతి సుమతికి చెప్పాను. నా ప్రతిపాదనకు తన సంపూర్ణ ఆమోదాన్ని తెలిపింది. మా నాన్న స్వహస్తాలతో రాసింది చదివి నేను నిశ్చేష్టుడినైపోయాను. ఎంతసేపు అలా కదలకుండా ఉండిపోయానో నాకే తెలియదు. చిన్నప్పటి నుంచి శంకరంగాడు శంకరంగాడు అంటూ అకారణంగా నేను ఎవరి మీదైతే ద్వేషం పెంచుకున్నానో ఆ శంకరం నిజంగానే గాడ్ అని తెలిసి వచ్చింది. అలాంటి దేవుడి కాళ్ళపై పడి క్షమాపణలు అడిగితే గాని నా పాపానికి నిష్కృతి లేదని అనుకుంటూ అక్కడి నుంచి లేచి మెల్లగా మా తాతయ్యని కలవటం కోసం బయటికి నడిచాను. మా తాతయ్య అంటే ఎవరో అర్థమైంది కదా, అతడు మా నాన్న అని చెప్పిన మా అమ్మ వాళ్ళ నాన్న శంకరమే మా తాతయ్య. ఇదండి ఇవాల్టి మన కథ. మీకు గనక ఈ కథ నచ్చితే వీడియోకి లైక్ చేయటం మర్చిపోకండి. అలానే మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేదా, ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. ఇంకా మన ఛానల్లో మరిన్ని కథలు ఉన్నాయి, ఒక్కసారి చూసేయండి. Thank you, bye.